హైదరాబాద్ నుంచి తిరుమల ఒక్కరోజు టూర్ ప్యాకేజీ తెలంగాణ టూరిజం నుంచి ప్రత్యేక ఆఫర్. శ్రీవారి దర్శనానికి ప్రయాణించే వారికి తెలంగాణ టూరిజం శుభవార్త తెలిపింది. భక్తులు ఒక్క రోజులో తిరుమల వెళ్లి దర్శనం పూర్తి చేసి అదే రోజు తిరిగి రావడానికి ప్రత్యేక ఫ్లైట్ టూర్ ప్యాకేజీని అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ టూర్ షెడ్యూల్లో ఉదయం ఆరు యాభై ఐదుకి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ప్రయాణం ప్రారంభమై రేణిగుంట చేరుకొని కారులో తిరుపతి హోటల్ కు, తిరుమలలో మధ్యాహ్నం ఒంటి గంటకు శ్రీవారి దర్శనం, తర్వాత తిరుచనూరులో పద్మావతి అమ్మవారి దర్శనం, సాయంత్రం ఆరు ముప్పై ఐదుకి రేణిగుంట నుంచి విమానం, రాత్రి ఏడు నలభై ఐదుకి హైదరాబాద్ కి రిటర్న్. ఈ ఒక్కరోజు ప్యాకేజీ టూర్ ధర పన్నెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది గాను ఇందులో విమాన టికెట్లు, కారులో ప్రయాణం, ప్రత్యేక దర్శనాలు, హోటల్ వసతులు ఉన్నాయంటూ రెండు రోజుల ప్యాకేజీ ధరని పదిహేను వేల నాలుగు వందల తొంభై తొమ్మిది గాను తెలంగాణ టూరిజం వెబ్సైట్ ను దర్శించాలని, ఈ ప్యాకేజ్ తో భక్తులు సమయం ఆదా చేసుకోవాలంటూ సౌకర్యవంతంగా శ్రీవారి దర్శనం పొందాలంటూ అధికారులు వెల్లడించారు.